హ్మ్.
అయిపోయింది. సీన్ కట్ చేస్తే ఏడాది తిరక్కముందే రివిజన్ అని పెట్టి 55,000 కోట్లు చేశారు.
హ్మ్.
ఇందులో ఏం మారింది? అదేదో 2013 చట్టం, ఏది అదనపు డబ్బులు అంటే 2 టైమ్స్ ఇవ్వడం అన్నట్టు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ పోలవరం ప్రాజెక్ట్ ఎప్పుడు బిగించేశారు? రాజశేఖర రెడ్డి టైంలో.
హ్మ్.
పరిహారం 3,000 కోట్లు ఇవ్వాల్సింది 33,000 కోట్లు చేశారు. మన డబ్బులు కాదు కదా, ఇచ్చేది కేంద్రం, తీసుకునేది జనం, ఓట్లు మనకి.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. అవును. హ్మ్.
దాంతోపాటు గోదావరి జిల్లాల వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు మనుషులు.
హ్మ్. హ్మ్.
ఏది అక్కడ ఆధార్ కార్డులు ఇచ్చి దాని మీద ఏది ఆ ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళ కింద ఆ వాగులు వంకలు ఇట్లాంటి వాటన్నిటికీ పట్టాలు ఇచ్చేసేసి వాళ్ళని బాధితుల కింద చూపెట్టారు.
హ్మ్.
ఆ తర్వాత ఆ కారణం మీదనే కదా కేంద్రం ఆపింది.
హ్మ్. హ్మ్.
చివరికి వాళ్ళకి కొంతమందిని కేసులు కూడా పెట్టి కొంతమంది అధికారులని సస్పెన్షన్ కూడా చేసింది ఇదే గవర్నమెంట్ ఉండగా, TDP government.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి అక్కడ మనది కాదు కాబట్టి అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఇది అంతే కదా, మనది కాదు కదా అన్నటువంటి కోణంలో నువ్వు 2014 నుంచి రాయమన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఎట రాస్తారు 2014 నుంచి?
హ్మ్. హ్మ్.
2014 నేను 1,00,000 సార్లు చెప్పా, ఈవెన్ డిబేట్స్ అప్పుడు కూడా నేను అదే చెప్పా.
హ్మ్.
రాజధాని ఏది మంది, రాజధాని ఏది మంది అంటే హైదరాబాద్ మన రాజధాని.
హ్మ్. హ్మ్.
సంతకాలు పెట్టి వచ్చింది మీరు అందరే,
హ్మ్.
జై కొట్టింది చీ కొట్టింది మీరే, వీళ్ళే కదా.
హ్మ్.
వైసీపీ అప్పుడు పార్లమెంట్లోనే.
అవును.